హాయ్, హలో, నమస్తే. వైకే టీవీ ప్రేక్షకులందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఇక ఇప్పుడు బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. ప్రభుత్వ ఉద్యోగులకు దీపావళి కానుక, ఒక నెల డిఏ మంజూరు చేస్తూ జీవో జారీ. కల్తీ మద్యం కేసులో ఎక్సైజ్ దూకుడు, నిందితుల విచారణలో కీలక ఆధారాలు. సర్కార్పై హరీష్ రావు ఫైర్, పోలీసులకే రక్షణ లేదని ఆందోళన. నూట నలభై మూడు మంది అభ్యర్థులతో ఆర్జేడీ లిస్ట్, నేటితో ముగియనున్న నామినేషన్ల గడువు. ఐఎన్ఎస్ విక్రాంత్పై మోడీ దివాళీ వేడుకలు, నేవీ అధికారులకు ప్రత్యేక శుభాకాంక్షలు. నకిలీ మద్యం కేసులో ఎక్సైజ్ అధికారులు దూకుడుగా ముందుకు వెళ్తున్నారు. ఇప్పటికే అరెస్టు చేసిన నిందితుల కస్టడీ విచారణలో కీలక ఆధారాలను అధికారులు సేకరించారు. ఈ కేసులో కీలకమైన నిందితుడిగా ఉన్న కట్టా సురేంద్ర నాయుడు నకిలీ మద్యం తయారీ రాక్ స్టార్ ఆంధ్ర వైన్ షాపును గిరిధర్ రెడ్డి కొనుగోలు చేసినట్లు తెలిపారు. ఆ కల్తీ మద్యంపై వచ్చిన ఆదాయాన్ని వాటాలుగా పంచుకున్నట్లు సురేంద్ర నాయుడు చెప్పారు. ఈ విచారణలో పలువురు రాజకీయ నాయకుల వివరాలు కూడా బయటపెట్టాడు. ఈ విచారణలో బయటపడిన నేతలకు నోటీసులు ఇచ్చేందుకు ఎక్సైజ్ శాఖ సిద్ధమవుతోంది. సురేంద్ర నాయుడు ఇచ్చిన సమాచారంతో మరికొందరిని అరెస్ట్ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. దీనిపై మరిన్ని వివరాలు మా స్పెషల్ కరెస్పాండెంట్ కుమార్ చంద్ లైవ్లో అందిస్తారు. చందు, హ్యాపీ దివాళీ. చెప్పండి, కల్తీ మద్యంకు సంబంధించిన అప్డేట్ ఏంటి?
రాజ్ కుమార్, ఏదైతే ములకల చెరువు కల్తీ మద్యం సంబంధించి ఎక్సైజ్ అధికారులు అయితే మాత్రం దూకుడుగా ముందుకు వెళ్తున్నారు. ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం ఏంటంటే పది మంది దీనిలో నిందితులను అయితే మాత్రం అరెస్ట్ చేసి మదనపల్లి సబ్ జైల్లో అయితే మాత్రం రిమాండ్ ఖైదీలుగా ఉంచడం జరిగింది. అదేవిధంగా అనంతరం ఏదైతే ఎక్సైజ్ శాఖ అభ్యర్థన మేరకు వీరిని అక్కడి నుంచి తీసుకొచ్చి ఎక్సైజ్ శాఖ సూపరింటెండెంట్ ఎవరైతే ఉన్నారో ఆయన మూడు రోజులు విచారణ అయితే జరపడం జరిగింది. అయితే ఈ విచారణలు అయితే మాత్రం ఆసక్తికరమైన విషయాలు అయితే బయటపడినాయి. అవేంటంటే మొట్టమొదటిది దీనికి సంబంధించి అంటే ప్రధాన నిందితుడిగా ఉన్న ఎవరైతే పది మందిలో ఒకరు కట్టా సురేంద్ర నాయుడు ఉన్న ఎవరైతే ఉన్నారో అతను కీలకమైన ఆసక్తికరమైన విషయాలను అయితే వెల్లడించాడు. ఇది దీనిలో ప్రధానంగా ఎవరైతే గిరిధర్ రెడ్డి అనే వ్యక్తి ఉన్నారో ఆయన ఈ రెండు ఏదైతే రాక్ స్టారో అదేవిధంగా ఆంధ్ర వైన్స్ను కూడా కొనుగోలు చేశారని ఆయనకి ఇవ్వడం జరిగిందని ఒక కీలకమైన విషయాన్ని వెల్లడించడం జరిగింది. అదే అదేవిధంగా ఏదైతే సోదాలు అంటే ఎక్సైజ్ శాఖ అధికారులు మొలకల చెరువు కల్తీ మద్యం సంబంధించి ఏదైతే ప్రాంతంలో సోదాలు నిర్వహించారో ఆ సోదాల్లో మాత్రం ఒక డైరీ అయితే బయటపడింది. దీనిలో మొత్తంగా మొత్తం డెబ్బైకి పైగా పేర్లు అయితే దీనిలో ఉన్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ డెబ్బై పేర్లు ఎవరివి అంటే అసలైనవా లేకపోతే కోడ్ల అన్న కోణంలో కూడా అయితే మాత్రం ఈ డైరీకి సంబంధించి అయితే అధికారులు, ఎక్సైజ్ అధికారులు అయితే మాత్రం కీలకంగా విచారణ చేపడుతున్న పరిస్థితి ఉంది. ప్రధానంగా అయితే మాత్రం డెబ్బై మంది పేర్లు అయితే దీనిలో ఉన్నాయి. దీనిలో అదేవిధంగా కట్టా సురేంద్ర నాయుడు వెల్లడించిన దానిలో కూడా దాదాపు వైసీపీకి సంబంధించిన నేతలు అయితే చాలా వరకు ఉన్నట్టుగా కూడా స్పష్టమైన పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం అయితే ఆ పేర్లు అయితే మాత్రం బయటకు వెల్లడి కాలేదు. అయితే వీటికి సంబంధించి వీళ్ళందరికీ కూడా అంటే ఎవరైతే ప్రధానంగా కనిపిస్తున్నారో ఈ డైరీలో కనిపిస్తున్నటువంటి వ్యక్తులు వాళ్ళకి సంబంధించిన అసలు పేర్లు ఏంటి అంటే అవి కోడ్లు కోడ్లుగా ఏర్పాటు చేశారా లేకపోతే అసలు పేర్లు అవేనా కాదా అని అన్న కోణంలో అయితే మాత్రం ప్రధానంగా దర్యాప్తు అయితే మాత్రం జరుగుతున్న పరిస్థితి ఉంది. అయితే ఈ మూడు రోజుల్లో అంటే ఈ విచారణ జరుగుతున్న మూడు రోజుల్లో దీనికి సంబంధించి అంటే ఒడిశాకు సంబంధించి కూలీలను, అదేవిధంగా తర్వాత తమిళనాడుకి సంబంధించిన కూలీలను కూడా ప్రధానంగా విచారించిన పరిస్థితుంది. ఏంటంటే ఈ డిస్టిలరీలో పనిచేసినటువంటి వ్యక్తులు వీళ్ళే కావటం, అదేవిధంగా వీళ్ళ దగ్గర నుంచి కూడా కీలకమైన సమాచారాన్ని రాబట్టడానికి కూడా ఎక్సైజ్ అధికారులు అయితే ప్రయత్నిస్తున్నారు. అంతేకాకుండా దీనిలో ఉన్నటువంటి డెబ్బై పేర్లు ఎవరు ఉన్నాయి, ఎవరు వాళ్ళు, వాళ్ళ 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 సంబంధించిన ఏదైతే పేర్లు సంబంధించిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళంతా వాళ్ళ పాత్ర ఏంటి, ఈ కల్తీ మద్యం కేసులో వాళ్ళు వాళ్ళకి సంబంధించిన పాత్ర ఏంటన్న కోణాల్లో కూడా ఎక్సైజ్ అధికారులు అయితే చూస్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా మరో మరొక విషయం ఏంటంటే ఇది మొలకల చెరువులో కల్తీ మద్యం సంబంధించి రెండు ప్రధానమైన వైన్స్ అంటే రాక్ స్టార్ వైన్స్ కావచ్చు, ఆంధ్ర వైన్స్ కావచ్చు, రెండు ప్రధానంగా ఈ కల్తీ మద్యం తయారీకి వినియోగించుకున్నటువంటి వైన్స్ అనమాట ఈ ప్రాంతాలు. సో ఈ రెండింటికి సంబంధించి అంటే దీనిలో ఇంకేమన్నా మరి మరి కొన్ని ఆధారాలు ఏమైనా ఉన్నాయా లేవా అనేది కూడా వాటి వైపు కూడా అధికారులు అయితే చూస్తున్నారు. అదేవిధంగా ఏదైతే ఈ సురేంద్ర నాయుడు చెప్పిన ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయో వాటిల్లో ప్రధానంగా చూసుకోవాల్సింది కల్తీ మద్యం అనేది ఎలా తయారు చేశారు ఒకటి, రెండోది ఎలా పంచుకున్నారు, ఇవన్నీ కూడా ప్రధానమైన అంశాలను అయితే మాత్రం ప్రస్తుతం వరకు చూసిన పరిస్థితి ఉంది. అంతేకాకుండా దీనికి సంబంధించి అంటే ఎవరెవరు నాయకులు ఉన్నారు అంటే ఇప్పటి వరకు ఉన్న అప్డేట్ ప్రకారం అయితే వైసీపీకి సంబంధించిన నాయకులు కొంతమంది పేర్లను అయితే సురేంద్ర నాయుడు అయితే మాత్రం వెల్లడించాడని తెలుస్తుంది. అంతేకాకుండా ఇప్పటి వరకు సబ్ జైల్లో ఏదైతే సబ్ జైలుకి సంబంధించి అక్కడ ఉన్నారో మదనపల్లి సబ్ జైల్లో వాళ్ళందరినీ కూడా పది మందిని కూడా మూడు రోజుల పాటు అయితే మాత్రం ప్రస్తుతం ఎక్సైజ్ శాఖ అధికారులు విచారిస్తున్నారు. అదే కాకుండా ఈ మూడు రోజుల తర్వాత ఇంకా మరిన్ని విషయాలు అయితే బయటకు వచ్చే పరిస్థితి అయితే ఉంది. రాజ్ కుమార్,
ఓకే చందు, ఇక విచారణలో బయటపడిన నేతలకు నోటీసులు ఇచ్చేందుకు ఎక్సైజ్ శాఖ సిద్ధమవుతుంది అంటున్నారు కదా, ఈ ఎప్పటి లోపల ఇవ్వచ్చు ఆ నోటీసులు?
ఖచ్చితంగా రాజ్ కుమార్, ఖచ్చితంగా వీళ్ళు ఎవరైతే పేర్లు బయటకు వచ్చినా వాళ్ళందరికీ కూడా ఇప్పుడు నోటీసులు ఇచ్చేందుకైతే మాత్రం ఎక్సైజ్ శాఖ అధికారులు అయితే సిద్ధమయ్యారు. ఈ ఈ ఏదైతే కల్తీ మద్యం సంబంధించి ఇప్పటికే కూటమి సర్కారు దీని మీద సీరియస్గా ఉన్న నేపథ్యంలో ఎక్సైజ్ శాఖ అధికారులు అయితే పూర్తి స్థాయిలో స్వేచ్ఛాయుతంగా అయితే మాత్రం దీని మీద అయితే పనిచేస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ని అయితే మాత్రం ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నారు. అదేవిధంగా విచారణ అయితే మాత్రం వేగవంతం చేస్తున్నారు. దీనిలో ఎటువంటి వాళ్ళు ఉన్నా సరే, అంటే పార్టీలకు సంబంధించిన వ్యక్తులు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకుని విచారణ చేసి దీనికి సంబంధించిన మూలాలను అయితే మాత్రం పకడ్బందీగా మాత్రం పూర్తి స్థాయిలో మాత్రం కోర్టుకి ఇవ్వాలి. వాళ్ళందరికీ కూడా శిక్షకు అయితే మాత్రం దగ్గర చేయాలన్న ఉద్దేశంతో మాత్రం ఎక్సైజ్ అధికారులు పూర్తి స్థాయిలో స్వేచ్ఛగా అయితే పనిచేస్తున్నారని చెప్పాలి రాజ్ కుమార్.
ఓకే చందు, విచారణలో బయటపడిన నేతలు వైసీపీ నేతలు అని అంటున్నారు. వాళ్ళకి సంబంధించిన పేర్లు కానీ బయట నుంచి ఏమైనా వినపడుతున్నాయా?
రాజ్ కుమార్, ఇప్పటికే మనం రెండు ప్రాంతాలకు సంబంధించి మనం చూడాలి. అదే ఒకటి ఏంటంటే ముల ములకల చెరువుకు సంబంధించిన కల్తీ మద్యం కేసుకు సంబంధించి, అదేవిధంగా రెండోది ఇబ్రహీంపట్నంలో జరిగినటువంటి కల్తీ మద్యం కేసు. అంటే ఇబ్రహీంపట్నంలో పారినటువంటి, అక్కడ తయారీ ఇక్కడ పారినటువంటి కల్తీ మద్యం కేసుకు సంబంధించి ఈ రెండు కేసులు కూడా, అంటే ఈ రెండు కూడా ఒకటే కేసు కావటం, అదేవిధంగా దానికి సంబంధించి ఇప్పటికే ఎక్సైజ్ అధికారులు ఎక్కడా కూడా బయటికి వివరాలు చెప్పకుండా విచారణ అయితే వేగవంతం చేసి గోప్యంగా ఉంచుతూ ఎప్పటికప్పుడు, అంటే మనం ఇటీవల చూసుకుంటే మొన్న నిన్నగాక మొన్న ఇబ్రహీంపట్నంలో మరోసారి ఏఎన్ఆర్ బార్ను కూడా ఓ రీఓపెన్ చేసి అక్కడ ఇంకేమైనా ఆధారాలు ఉన్నాయని షట్టర్ వేసి మరీ వెతికిన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి పూర్తి స్థాయిలో అయితే మాత్రం ఎక్సైజ్ అధికారులు అయితే ఈ విషయాన్ని అయితే సీరియస్గా తీసుకున్నారని చెప్పాలి. కల్తీ మద్యం సంబంధించి పూర్తి అప్డేట్ని, అదేవిధంగా పూర్తి స్థాయిలో దానికి సంబంధించిన మూలాల్ని, ఆధారాలని అయితే బయటికి తీసుకొచ్చే పనిలో ఉన్నారు Raj Kumar.
Okay, thank you for your updates Chandu. Prakasam జిల్లాలోని దోర్నాల మండలం వై చెర్లోపల్లి గ్రామంలో వినూత్నంగా దీపావళి జరుపుకుంటున్నారు. గ్రామమంతా ఆవులను పరిగెత్తించే వింత ఆచారాన్ని పాటిస్తున్నారు. గ్రామంలోని ఆవులను ప్రత్యేకంగా పూజించి బాణసంచ కాలుస్తూ పలు వీధుల్లో ఊరేగించారు. ఇలా చేయడం వల్ల ఆవులపై కొలువున్న ముప్పై మూడు కోట్ల దేవతల ఆశీస్సులు లభిస్తాయని ఇక్కడి ప్రజలు భావిస్తారు. దేవతల స్వరూపమైన ఆవులను నడిపించడం, పరిగెత్తించడం ద్వారా దేవతల ఆశీర్వాదాలు లభిస్తాయంటున్నారు. తమ పూర్వీకుల నుంచి ఈ ఆచారం పాటిస్తున్నామని చెప్తున్న గ్రామస్తులతో మా ప్రతినిధి ప్రశాంత్ ఫేస్ టు ఫేస్.
ఈరోజు దీపావళి పండుగ సందర్భంగా నమస్తే, welcome to Y K T V. ఈరోజు దీపావళి పండుగ సందర్భంగా ప్రకాశం జిల్లాలోని దోర్నాల మండలం వైచర్లోపల్లిలో ఒక వినూత్న ఆచారం అనేది ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ప్రతి ఏటా నిర్వహిస్తూ ఉన్నారు. అయితే దీపావళి పర్వదినం పండుగ రోజున ఆవులను ప్రత్యేకంగా పూజించి గ్రామంలోని ప్రతి వీధిలో ఘనంగా ఊరేగిస్తారు. అసలు ఈ ఆచారాన్ని ఎందుకు చేస్తున్నారు ఏంటనేది గ్రామస్తులతో మనం మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం.
అసలు ఎందుకు చేస్తున్నారు ఏంటి అసలు?
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఎగువ చెర్లోపల్లె గ్రామ పెద్దలకి, పుర ప్రజలకి, అలాగే మా యొక్క బంజారా జాతి బిడ్డలకి అందరికి కూడా మరొక్కసారి ఈ దీపావళి యొక్క శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఈ యొక్క ఆచారము మా పెద్దల తరం నుంచి కూడా బంజారా సంఘం తరపున బంజారా సేవాలాల్ మహారాజ్ మా యొక్క కుల దైవము, కుల యొక్క గురువు, మా యొక్క ఆ సంతతికి అందరికి కూడా ఆయన ప్రధాన గురువు గారు ఆయన సేవాలాల్ మహారాజ్ గారు. వారి యొక్క స్ఫూర్తిని మేమంతా కూడా అనుకరిస్తూ ఎన్నో తరాల నుంచి, మాది వచ్చేసి నాలుగో తరం కావచ్చు, ఐదో తరం కావచ్చు, ఇంకా మా పిల్లలు వీళ్ళందరూ కూడా ఉన్నారు. వారందరూ కూడా ఈ యొక్క ప్రాంతంలో ఎంతో కష్టపడి చదువుకుంటూ బంజారా బిడ్డలంతా కూడా ఈ ప్రాంతం నుంచి ఎన్నో ప్రాంతాలకి చదువు నిమిత్తం వెళ్ళి, వలసలు వెళ్ళి వాళ్ళు అక్కడ స్థిరపడి వారు ఈ యొక్క పండగ ఆచారాన్ని వారు విడిచిపెట్టకుండా ఎన్నో ప్రాంతాలు, ఈ యొక్క మన రాష్ట్రమే కాదు ఇతర ప్రాంతాలకు కూడా వీళ్ళందరూ వలస వెళ్ళి అక్కడ జీవనం సాగిస్తూ వచ్చి ఈ యొక్క పండగను చాలా భక్తి శ్రద్ధలతో వారి యొక్క పెద్దలకి వారిని స్మరించుకుంటూ వారికి పూజా కార్యక్రమాలు చేసుకుంటూ వారందరినీ మరొకసారి చేసుకుంటూ ఈ ప్రాంతంలో ఈ యొక్క పండగ, ఈ యొక్క దీపావళి పర్వదినాన్ని చాలా భక్తి శ్రద్ధలతో చేసుకుంటూ దీనికి మా గ్రామం యొక్క ప్రజల సహకారంతో మాత్రమే ఈ యొక్క ఆ చేయగలుగుతున్నాము. అందరూ కూడా ఈ యొక్క పండగను జరుపుకునే దానికి వారు సహకరిస్తున్నారు. వారందరికీ కూడా మరి ఒక్కసారి నమస్కారాలు తెలియపరుస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేసినందుకు గ్రామ ప్రజలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియపరుస్తూ
జై సేవాలాల్, జై బంజారా, మేము మేము ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం అని ఇండియా మొత్తం ఉంటుంది.
జై సేవాలాల్, జై బంజారా, జై బంజారా.
ఇండియా మొత్తం మా జాతి మొత్తం ఉంటుంది. మా జాతిలో సేవాలాల్ మహారాజ్ అనే అతను ఫస్ట్ మా జాతి పుట్టినప్పుడు అతను ఉన్నాడు. అతను మాకు ఆవులు మాకు నేర్పించాడు. ఆ ఆవుల తరం నుంచి ఈ తరం దాకా ఎన్నో తరాలు మాకు తెలిసి మా ఊరు చర్లోపల్లె, ప్రకాశం జిల్లా దోర్నాల మండలం ఎగువ చర్లపల్లె గ్రామంలో మాకు తెలిసి మేము ఐదు తరాల నుంచి ఇక్కడ ఉంటున్నాము. ఐదు తరాల నుంచి కూడా ఈ గ్రామ ప్రజలందరూ మా ఐదు తరాల నుంచి ఎంతో ఆదరిస్తూ దీపావళి రాగానే అరే బంజారా వాళ్ళు ఇక్కడ ఉన్నారు, వాళ్ళకి ఏమి కావాలి, వాళ్ళకి ఏ విధంగా సహకరిస్తే మనకు సహకరిస్తారనే దానికి ప్రతి సంవత్సరం దీపావళి రాకముందే వాళ్ళు ఎలా చేస్తున్నారు, ఎప్పుడు చేస్తున్నారు అన్ని మాకు సహకరిస్తున్నారు. వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మాట్లాడండి.
మేమంతా గిరిజన జాతికి చెందిన వాళ్ళం. అసలు గిరిజనులు అంటేనే కొండ ప్రాంతంలో నివసించేటువంటి మాకు పశుపక్షాదులను మేపుకోవడానికి అనుకూలంగా ఉన్నటువంటి ప్రాంతమైనటువంటి ఈ కొండల్లో నివసించడం వలన మాకు ప్రధానమైనటువంటి దేవతగా మేము ఈ పశువుల్ని పూజించడం అనేటువంటిది మా పెద్దల నుంచి వచ్చినటువంటి ఆచారంగా భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ యొక్క పండగ రోజు మా పెద్దలతో పాటుగా మా పెద్దలందరికీ కూడా పెట్టుకోవడం అనేటువంటిది, స్మరించుకోవడం అనేటువంటిది ఈ పండగ రోజు ప్రత్యేకంగా మొత్తం యావత్ భారతదేశంలో ఉన్నటువంటి గిరిజనులందరూ కూడా ఈ యొక్క పండుగను చాలా ఘనంగా నిర్వహించుకోవడంతో పాటు పెద్దల్ని స్మరించుకోవడం, అలాగే మేము దేవతగా పూజించేటువంటి ఆవులను కూడా గోవులను కూడా పూజించడము. అలాగే అయితే ఈ ఊర్లో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే ఇప్పుడు గోజాతి అంతరించిపోతున్నటువంటి ఈ సమయంలో కూడా గోవుల్ని ఆదరించి ఈ యొక్క గ్రామస్తులు పెంచి పెద్ద చేయడము, అలాగే మేము చేసుకునేటువంటి ఈ ప్రత్యేకమైనటువంటి కార్యక్రమానికి గ్రామస్తులందరూ కూడా సహకారాన్ని అందించడం అనేటువంటిది చాలా ప్రత్యేకమైనటువంటిది. వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అలాగే ఎక్కడో దూర దూర ప్రాంతాల్లో మేమందరం కూడా ఉద్యోగ అవకాశాల నిమిత్తం వెళ్ళినప్పటికీ ఈ పండగకి మాత్రం మేమందరం ఇక్కడికి రావడము, సంతోషంగా ఈ పండగని జరుపుకోవడం అనేటువంటిది మేము చాలా ఆ సంతోషకరంగా జరుపుకుంటున్నాము. అందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఇంకా ఇది మనం చూస్తున్నాం కదా, ప్రకాశం జిల్లా దోర్నాల మండలం వైచర్లపల్లికి చెందినటువంటి గ్రామస్తులు క్లియర్ గా చెప్తున్నారు. ఈ దీపావళి వచ్చిందంటే వాళ్ళు ఎక్కడ ఉన్నటువంటి ఎక్కడ ఉన్నా కానీ వివిధ పనుల్లో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, ఉద్యోగ నిమిత్తం బయటకు వెళ్ళిన వాళ్ళు కావచ్చు, ఖచ్చితంగా ఈ సమయానికి ఈ గ్రామానికి చేరుకొని ఈ యొక్క దీపావళి పండుగ రోజు ఘనంగా వేడుకలు చేసుకుంటామని చెప్పేసి గ్రామస్తులు చెప్తున్నారు. గోమాతలను వాళ్ళ పూర్వీకుల నుంచి కూడా వాళ్ళు ఎంతో ప్రేమగా పూజిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో గోమాతను పూజించడం ద్వారా గ్రామానికి మంచి జరుగుతుందని చెప్పేసి వారి యొక్క నమ్మకం. ఇది ఇక్కడ జరుగుతున్నటువంటి వినూత్న ఆచారంపై Y K T V special news. Video reporter Prashanth, Yerragondapalem నియోజకవర్గం, ప్రకాశం జిల్లా.
దీపావళి సందర్భంగా అనంతపురం జిల్లాలో ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. దీపావళి అంటే కేవలం బాణాసంచాలు పేల్చడమే కాకుండా తమ ఇష్ట దేవతల ఆలయాలకు వెళ్ళి ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారిని దర్శించుకోవడం కూడా దీపావళిలో భాగమేనని అనంతపురం ప్రజలు చెబుతున్నారు. దీపావళిని నరకాసుని వధ సందర్భంగా జైకేతనాలతో దీపావళి జరుపుకోవడం నాటి నుంచి ఆనవాయితీగా వస్తుందని అంటున్నారు. దీపావళి పట్ల సంతోషం వ్యక్తం చేస్తున్న ప్రజలతో మా special correspondent Naresh face to face.
Deepavali సందర్భంగా రాష్ట్రమంతా రాష్ట్ర ప్రజలందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో దీపావళి జరుపుకుంటున్నారు. అదేవిధంగా రాయలసీమ జిల్లా అనంతపురంలో కూడా తమ ఇష్ట దేవతల ఆలయాలకు వెళ్ళి ప్రజలంతా దీపావళిని ఎంతో ఘనంగా చేసుకుంటున్నారు.
వినపట్లేదు
దీపావళి అంటే కేవలం టపాసులు, బాణసంచాలు పేల్చి కాలుష్యం చేయటమే కాదు, ఆలయాలకు వెళ్ళి తమ ఇష్ట దైవాలను దర్శించుకోవడం కూడా దీపావళిలో ఒక భాగమేనని చాటి చెప్తున్నారు. ముఖ్యంగా దీపావళి అనేది ఎక్కువ శాతం పొల్యూషన్ కాకుండా దీపారాధన చేస్తూ అందరి జీవితాల్లో వెలుగులు నింపే విధంగా దీపాలను ముఖ్యంగా వెలిగించి ఎంతో భక్తి శ్రద్ధలతో దీపావళి చేసుకుంటే మంచిదని ఇక్కడ అనంతపురం జిల్లాలో వెంకటేశ్వర ఆలయానికి వచ్చిన భక్తులు తెలియజేస్తున్నారు. అదేవిధంగా అర్చకులు కూడా తెలియజేస్తున్నారు. ఈ దీపావళిని అందరూ ఆయుర ఆరోగ్యాలతో భక్తి శ్రద్ధలతో దీపావళిని జరుపుకోవాలని అందరూ తెలియజేస్తున్నారు. కెమెరామెన్ డేవిడ్తో నరేష్, వైకే న్యూస్, అనంతపురం.
వినపట్లేదు చెప్పే వాళ్ళకి. దీపావళి పండుగ అంటేనే కుల మతాలకు అతీతంగా చిన్న పెద్ద తేడా లేకుండా ఉత్సాహంగా జరుపుకునే ప్రత్యేక పండుగ. అయితే ఈసారి అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ప్రాంతంలో పండగ వాతావరణం కాస్త మసకబారింది. గత రెండు రోజులుగా వాతావరణం అనుకూలించకపోవడంతో మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. దీంతో బాణాసంచ విక్రేతలు తమ సామాగ్రి తడిసిపోతుందనే భయంతో తక్కువ మొత్తంలోనే అమ్మకాలు కొనసాగిస్తున్నారు. ఫలితంగా కొనుగోలుదారులు కూడా తగ్గి గతంలో ఉండే పండగ సందడి ఈసారి కనిపించడం లేదంటున్న స్థానికులతో, వ్యాపారులతో మా special correspondent Suryarao face to face.
Deepavali సందర్భంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో దీపావళి సందడి నెలకొంది. దీపావళి సందర్భంగా అనేక మంది దీపావళి సామాగ్రిని కొనుగోలు కొనుగోలు చేసేందుకు తండోపతండాలుగా తరలి వస్తున్నారు. ఇప్పుడే మెల్లమెల్లగా వ్యాపారం అయితే కొనసాగుతుంది. దీపావళి సామాగ్రి, మందుగుండు సామాగ్రి కొనుగోలు కొరకు అలాగే యువకులు, ప్రత్యేకంగా యువకులు తరలి వస్తున్నారు. వీరికి సంబంధించి దీపావళి అంటేనే ఆ ప్రత్యేకంగా ధూమ్ ధామ్ చేసుకునే పండగ ఇది. దీనివల్ల అనేక గిరిజన ప్రాంతంలో ప్రత్యేకంగా దీపావళి పండగ ఆ సాంప్రదాయబద్ధంగా నిర్వహించుకుంటారు. ఇందులో భాగంగా టపాసులు కొనుగోలు, అలాగే బాంబులు, లక్ష్మీ బాంబులు, అలాగే రకరకాల బాంబులు, టపాసులు కొనుక్కొని వారి గ్రామాల్లో కానీ వారి ఇంట్లో కానీ అవి ఆ రాత్రిపూట కాల్చుకునే పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి ఆ ఇక్కడ మనతో పాటు ఆ సురేష్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి కొన్ని ఈ పండగ సందర్భంగా ఏ విధంగా పండగ జరుపుకుంటారు గిరిజన ప్రాంతంలో, అలాగే ఆ ఈ టపాసులు కొనుగోలుకు ఏ విధంగా ఉంది, ప్రస్తుతం వ్యాపారం ఎలా సాగుతుంది, ఆ ఈ వర్షాభావం వల్ల వ్యాపారం అయితే మందకొడిగానే సాగుతుందని చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఒక గంట రెండు గంటలే ఈ వ్యాపారం అయితే కొనసాగే పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి కొన్ని వివరాలు ఆయన్ని అడిగి తెలుసుకుందాం.
అల్లూరి సీతారామరాజు జిల్లా ప్రజలందరూ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఎవరైతే ఇక్కడ మరి పాడేరు జూనియర్ కాలేజ్ గ్రౌండ్ లో మైదాన ప్రాంతంలో మరి దీపావళి సామాన్లకు సంబంధించి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో, మరి గతం నుంచి కూడా మేము అందరూ కూడా వ్యాపారం చేస్తున్నాం. మరి గతంలో వాతావరణం అనుకూలించినప్పుడు వ్యాపారం అనేది చక్కగా జరిగింది. ప్రజలు కూడా అందరూ కూడా వచ్చి సామాగ్రిని కొనుక్కొని వెళ్ళే పరిస్థితి. మరి ఈ సంవత్సరం గతంలో లేదు. ఎందుకంటే వర్షాల కారణంగా మరి వ్యాపారం అయితే కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. అయినప్పటికీ కూడాను ఇప్పుడే కొంచెం వర్ష వర్షాలు అనేది తగ్గడం వల్ల ప్రజలందరూ కూడా సామాన్లు కొనుక్కునే దానికి అందరూ కూడా ముందుకు వస్తున్నారు. ఒకవేళ వాతావరణం కానీ ఇలానే ఉంటే వ్యాపారం అనేది చక్కగా జరుగుతుంది. ప్రజలందరూ కూడా ముందుకు వచ్చే పరిస్థితి. ఎందుకంటే వర్షాల కారణంగా ఇంటి నుంచి ఎవరు కూడా బయటకు వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి మరి దీపావళి పండుగ అంటే అందరూ కూడా చిన్నపిల్లల నుంచి ముసలోళ్ళ దగ్గర అందరూ చిన్నపిల్లల నుంచి ముసలోళ్ళు అందరూ కూడా చక్కగా మన గిరిజన ప్రాంతాల్లో అందరూ.
గత ఏడాది అయితే దీపావళి పండగ ఎంతో సంతోషంగా నిర్వహించుకున్నారు. ఈ ఏడాది గత మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో జిల్లా వ్యాప్తంగా ఆ దీపావళి పండగ జరుపుకునే పరిస్థితి లేనట్టే ఉంది. ఎందుకంటే వెలుగులు అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని దీపావళి నిర్వహించుకుంటారు. ఆ వెలుగులు కాంతులమయంగా ఆ ఉండాలి. అదే కాకుండా దీపావళి సామాగ్రి మందుగుండు బాంబులు పేల్చే పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి గత ఏడాది కంటే ఈ ఏడాది ఆ వ్యాపారం ఎలా ఉంది, అలాగే ఈ ఈ ఏడాది ఈ వ్యాపారం వల్ల ఏమైనా నష్టపోయే పరిస్థితి ఉందా, ఎంత మేరకు నష్టపోయే పరిస్థితి ఉంది, దీని మీద మీ అభిప్రాయం చెప్పండి.
మరి గతంతో పోల్చుకుంటే వ్యాపారం ఈ సంవత్సరం అయితే చాలా మందకోడిగానే ఉంది. ఎందుకంటే వర్షాల కారణంగా ప్రజలు ఎవరు కూడా ఇంటి నుంచి బయటకు వచ్చే పరిస్థితి లేదు. గత సంవత్సరం మాత్రం వ్యాపారం చాలా చక్కగా జరిగింది. వ్యాపారస్తులు అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఈ సంవత్సరం మాత్రం ఒక్కొక్క షాపు లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల మెటీరియల్ తీసుకొచ్చే పరిస్థితి. ఇంతవరకు ఒక యాభై వేలు కూడా అమ్మే పరిస్థితి లేదు. దానికి కారణం వాతావరణం. కాబట్టి గతంతో పోల్చుకుంటే వ్యాపారస్తులు అందరూ కూడా నష్టపోవాల్సిన పరిస్థితి వస్తుంది వాతావరణం కారణంగా.
అంటే ప్రతి సంవత్సరం బాగుండేది కానీ ఈ సంవత్సరం వర్షాలు పడడం వల్ల వర్షాలు పడటం వల్ల చాలా అంతరాయం కలిగి అటు వ్యాపారస్తులకైతేనేటి ఇటు ఆ కస్టమర్లకి కూడా చాలా ఇబ్బందికరమైంది. ఈ పాటికి అసలు కొనుక్కున్నటువంటి సామాన్లు కాలుతాయో లేదో కూడా తెలియదు. ప్రస్తుతం ఈ గ్రౌండ్ లో చూస్తే చాలా బురదతో కూడుకుంది. ఆ నిన్నట నేను ఉదయం నుండి నేను సాయంత్రం ఇంచుమించు రాత్రి తొమ్మిది పది గంటల వరకు వర్షం చాలా అంతరాయం కలిగించింది. పాపం వ్యాపారస్తులకైతేనేటి ఇటు వినియోగదారులకి చాలా ఇబ్బందికరం కలిగింది. ఇప్పుడు ఏదో వీరు ఇప్పుడు తీసుకుంటున్నారు కానీ ఈ సామాన్లు ఎంత డబ్బులు ఖర్చు పెట్టి కొనుక్కున్న తర్వాత కాయలుతాయో లేదో అన్నటువంటి ఒక ఆ అపనమ్మకంతో కొంటున్నారు తప్ప ఆ ఎవరు కూడా మనస్ఫూర్తిగా కొనలేనటువంటి పరిస్థితి. ధరలు కూడా ఆ చాలా ఆకాశానికి అంటేటట్టుగా ఉన్నాయి.
చాలా ఇబ్బందికరంగా ఉంది. కానీ మరి ఇక్కడ ఏంటంటే ప్రతిదీ కూడా ఆ లైసెన్స్లని అవని ఇవని ఇవని చెప్పడంతో వ్యాపారస్తులు ఆ విధంగానే ఉన్నారు. తప్పనిసరి పరిస్థితుల్లో మరి తప్ప బిజినెస్ మరి ఆ గత ఏడాదికి ఈ ఏడాదికి రేట్లు బాగా పెరిగి, జిఎస్టి తగ్గాలి, అసలు జిఎస్టి తగ్గిందా తగ్గాలి వాస్తవం, కానీ రేట్లు పెరిగాయి. లాస్ట్ ఇయర్ మీద పోల్చుకుంటే ఈ సంవత్సరం చాలా ఎక్కువ.
ప్రవాహం ఎక్కువైపోయింది స్వామి. స్వామి స్వామి శరణం. ఆ జరుగుతుంది ఏంటంటే మాకు ఒకరోజు పర్మిషన్ వచ్చారు స్వామి. అగా గృహ వాతావరణం కూడా ఏం బాగోలేదు స్వామి. వ్యాపారం చాలా ఫిఫ్టీ పర్సెంట్ కూడా అవ్వలేదు స్వామి ఇంకా.
ఈ దీపావళి శుభాకాంక్షలు అందరికీ. ఈ సందర్భంగా ఏంటంటే మాకు ఈ వారం రోజులు వర్షాలు పడడం వల్ల గ్రౌండ్ అంతా బురద అయిపోయి స్టాల్ వేయడానికి కూడా ఇబ్బంది పడ్డాం బాగానే. మాకు పర్మిషన్ కూడా ఒక రోజు ముందుగా వచ్చింది. దానివల్ల ఏంటంటే పర్మిషన్ ఇచ్చిన రోజు కూడా ఎక్కువగా వర్షం పడడం వల్ల ఇంకా ఆ రోజు అవ్వలేదు. రెండో రోజు ఒక రోజు పెట్టడం పెట్టాము. దీనికి పద్దెనిమిది స్టాల్స్ వచ్చాయి. లాస్ట్ టైం వర్షం లేకపోయినా సరే వ్యాపారం కొంచెం బాగా జరిగింది. ఈ సంవత్సరం రెండు రెండు రోజులు వర్షం మూలాన ఇంకా ఇప్పుడు వచ్చి బిజినెస్ అయితే లేదు, పైన కావస్తుంది. లాస్ట్ టైం వ్యాపారాలు బాగా జరిగాయి. ఈ సం ఈ సంవత్సరం వ్యాపారాలకి డల్లగా ఉన్నాయి, షాపులు కూడా ఎక్కువ ఉన్నాయి, జనాల దగ్గర డబ్బులు కూడా లేనట్టున్నాయి. అందువల్ల స్లోగా ఉంది వ్యాపారం. లాస్ట్ టైం ఈ టైం రేట్లు బాగా పెరిగాయండి. ఖర్చులు కూడా దాని దగ్గర పెరిగాయి. ట్రాన్స్పోర్ట్ అనగా మామూలుగా మాకు లైసెన్స్ అనగా మా ఛార్జ్ అనగా మామూలుగా అన్ని కూడా బాగా రేట్లు పెరిగాయి లాస్ట్ ఇయర్ లాస్ట్ టైం కంటే.
That's all for now. Keep watching Y K News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.